వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. రేవంత్ రెడ్డి హైదరాబాదుకు నీళ్లు తీసుకుపోతా అంటుండు, దానికి కూడా కేసీఆర్ కట్టించిన కాళేశ్వరమే దిక్కు. హైదరాబాద్ ప్రజలకు నీళ్లు ఇస్తా అనడం సంతోషమే, కానీ అది కాళేశ్వరం వల్లనే సాధ్యమయ్యింది. కేసీఆర్ కట్టించిన మల్లన్న సాగర్ వల్ల సాధ్యమైందని మీరు గుర్తుపెట్టుకోవాలి అని అన్నారు. ఎన్నికల ముందు లక్ష కోట్లు కొట్టుకుపోయి కాళేశ్వరం వృధా అని ప్రచారం చేశారు, కానీ ఖర్చు అయ్యిందే తొంభై మూడు వేల కోట్లు అయితే లక్ష కోట్లు అవినీతి జరుగుతుంది. ఆగస్టులో వేయాల్సిన చేప పిల్లలు సెప్టెంబర్ ఇరవై తారీఖు వచ్చిన చెరువులో చేప పిల్లలు వేయడం లేదు. వెంటనే చెరువులో, ప్రాజెక్టులో చేపలు, రొయ్యలు వేసి ముదిరాజులకు, బెస్త కులస్తులను ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు హరీష్ రావు.
కేసీఆర్ కట్టించిన మల్లన్న సాగర్ వల్ల అనేది సాధ్యమైందనే విషయాన్ని ఇవాళ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ముందు అబద్ధాలు ప్రచారం చేసిండ్రు, లక్ష కోట్లు వృధా అయినాయి, కాళేశ్వరం కొట్టుకపోయిందని మాట్లాడిండ్రు. ఖర్చు అయిందే తొంభై మూడు లక్షల కోట్లు, తొంభై మూడు వేల కోట్లు, కానీ లక్ష కోట్లు పోయిందని మొత్తం అవినీతి జరిగిందని మాట్లాడిండ్రు. మరి ఖర్చు అయిందే తొంభై మూడు వేల కోట్లయితే లక్ష కోట్ల అవినీతి జరుగుతుందా? మరి మొత్తం కాళేశ్వరం కొట్టుకపోతే సముద్రాన్ని తలపించే ఈ మల్లన్న సాగరు ఎక్కడికెళ్ళొచ్చింది అని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా అట్లా మాట్లాడే వాళ్ళు వచ్చి ఒక్కసారి మల్లన్న సాగర్ను చూడండి, కొండ పోచమ్మను చూడండి, రంగనాయక్ సాగర్ను చూడండి, ఇవన్నీ కాళేశ్వరంలో అంతర్భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నా. పోయినసారి ఆగస్టు నెలలోనే చేప పిల్లలు వేసాం. ఇవాళ సెప్టెంబర్ ఇరవై తారీఖు వచ్చిన ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు చేప పిల్లలు వేయడం లేదు. మత్స్యకారులు, మా ముదిరాజులు, మా బెస్త కమ్యూనిటీ వాళ్ళు ఆ చేపలతో బ్రహ్మాండంగా జీవిస్తా ఉన్నారు. కేసీఆర్ పుణ్యమాని చెరువులు మంచిగైనాయి. చెరువులను ప్రాజెక్టులతో అనుసంధానం చేసిండు కేసీఆర్. కాలం కాకపోయినా ప్రాజెక్టుతో చెరువులు నింపుకునే అవకాశాన్ని కేసీఆర్ ఇచ్చారు. ఇవాళ అన్ని చెరువులు నిండు కుండల్లాగున్నాయి. ఇంకెప్పుడు చేప పిల్లలు వేస్తారు? ఆగస్టులో వేయాల్సిన చేప పిల్లలు సెప్టెంబర్ ఇరవై తారీఖు వచ్చినా ఇయ్యకపోతిరి. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే అన్ని చెరువుల్లో, ప్రాజెక్టుల్లో చేపలు, రొయ్యలు వేసి ముదిరాజులకు, బెస్త కులస్తులందరికీ కూడా ఉపాధి కల్పే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.